కార్తీక్, సరే స్వామి.
ఫోటో తీద్దామా బాబా, ఫోటో తీద్దాం.
జ్యేష్ఠ శుద్ధ పంచమి జాతర తర్వాత మూడవ మంగళవారం అమ్మవారు ఈరోజు కేవలం ప్రత్యేకమైనటువంటి ఫలములతో అలంకరణ చేయబడి అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ స్వర్ణ ముఖ కవచము, బంగారు వజ్ర కిరీటము, చుట్టూ పుష్పములు, ఇవన్నీ కూడా ఫలములు, పుష్పములు, లక్ష్మీ సంకేతములు. ఈ ఫలాలంకరణలో ఫల పుష్పాలంకరణలో ఉన్న శ్రీ గంగమ్మను దర్శనం చేసి అందరూ కూడా పరదేవత అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన.